మిత్రమా, నీకు ఒక మాట చెప్తాను, వింటావా? చెప్పు మిత్రమా, ఏంటది? అంత ఇంపార్టెంట్ విషయం ఏంటి? చెప్పు, త్వరగా వింటాను నేను. నేను చెప్పే విషయాన్ని చాలా జాగ్రత్తగా విను. మనం ఏదైనా కొనే ముందు ఎప్పుడైతే అందరికీ చెప్తామో అది లేటుగా పూర్తవుతుందంట, లేదా ఆశగా మిగిలిపోతుందంట. మనం ఏ పని అయితే చేస్తేనే కంప్లీట్ అవుతుందో ఆ పని జరగక ముందు అందరికీ చెప్పకూడదంట. అది పూర్తయ్యే వరకు సైలెన్స్గా ఉండటమే మంచిదంట. కాబట్టి ముందు నిన్ను నువ్వు నిరూపించుకో, తర్వాత ఈ ప్రపంచానికి చూపించు. మాటలతో కాదు, నీ రిజల్ట్‌తో సమాధానం చెప్పు. ఇలాంటి మంచి మోటివేషనల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు మరి. Bye bye friends.